నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న బయట ప్రాంతాలలో, ఎడారి ప్రాంతాలలో పనిచేస్తూ ఉన్న భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. నైట్ టైంలో మనం చూసుకుంటే గొర్రెల దగ్గర పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ ఆ యొక్క గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, వాటిని దొంగతనం చేసేదానికి దొంగలు వస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర మనం చూసుకుంటే తుపాకీలు ఉన్న నేపథ్యంలో చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా కువైట్లోని కబ్దు ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక దొంగ అయితే కానీ నాలుగు మేకలు దొంగతనం చేసిన తర్వాత కబ్దు ప్రాంతంలోని ఒక కువైటీ ఇంటి వద్దకు వచ్చి మనం చూసుకుంటే మరో మేకనైతే దొంగతనం చేయడం జరిగింది. అప్పటికే ఐదు మేకలు దొంగతనం చేశాడనమాట. అప్పుడే ఇంటి నుంచి బయటికి వచ్చిన కువైటీ యువకుడు మనం చూసుకుంటే ఎవరు మేకలు దొంగతనం చేసి తీసుకువెళుతూ ఉన్నారని చెప్తే కానీ ఆ దొంగ మనం చూసుకుంటే అక్కడ నుంచి పారిపోయేందుకు ప్రయత్నం చేశాడనమాట. వెంటనే ఆ యొక్క కువైటీ పౌరుడి యొక్క ధైర్య సాహసాలకైతే మనం మెచ్చుకోవచ్చు అన్నమాట. అతని దగ్గర తుపాకీ ఉన్నా సరే కానీ ఏమాత్రం భయపడకుండా యూసఫ్ అనే వ్యక్తి మనం చూసుకుంటే ఆ యొక్క దొంగ పైన అయితే దాడి చేయడం జరిగిందనమాట. దాడి చేసి అతని మీద కింద మీద పడేసి అలాగే అతన్ని పోలీసులకు అలాగే కుటుంబ సభ్యులు అరుపులు రావడంతో అయితే బయటికి రావడం జరిగింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వచ్చేంత వరకు ఆ యొక్క కువైటీ పౌరుడు దొంగను నేలపై పడేసి అలాగే గట్టిగా పట్టుకున్నాడనమాట. అతడి దగ్గర తుపాకీ ఉన్నా సరే, ఒకవేళ పొరపాటున కాల్చినా తన యొక్క ప్రాణాలకు ప్రమాదం ఉన్నా సరే కానీ, ప్రాణాలు పోతాయని తెలిసినా సరే కానీ ధైర్యంతో ఆ యొక్క దొంగను పట్టుకుని పోలీసులకైతే అప్పగించడం జరిగిందనమాట. కాబట్టి కువైట్లోని ఎడారి ప్రాంతాలలో పనిచేసే మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. కువైటీ యువకుడు కాబట్టి, కువైటీ పౌరుడు కాబట్టి ధైర్యంగా అతని పైన దాడి చేసి తుపాకీ ఉన్నా సరే కానీ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా అతన్నైతే నేల మీద పడేసి పోలీసులు వచ్చేంత వరకు అయితే పట్టుకోవడం జరిగిందనమాట. ఏమాత్రం పొరపాటు జరిగినా సరే కానీ ఆ యొక్క కువైటీ పౌరుడిని ఆ యొక్క దొంగ కాల్చేవాడు అనమాట. కాబట్టి ఆ యొక్క కువైటీ పౌరుడి ధైర్య సాహసాలను కువైట్ పోలీసులు కూడా మెచ్చుకోవడం జరిగిందనమాట. ఇటువంటి దొంగలు ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.